జై సూర్యదేవా, జై సూర్యదేవా. ప్రతి హిందువు కూడా, అన్ని వర్గాల వారు, అన్ని వర్ణాల వారు, హిందువులందరూ ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి తప్పనిసరిగా. అదేవిధంగా ఆదివారం నాడు మాత్రం మాంసం తినకూడదు. ఆదివారం నాడు క్షవరం చేయించుకోకూడదు, గడ్డం గీసుకోకూడదు. కావలితే మిగిలిన అన్ని వారాలు తినొచ్చు. శనివారం నుంచి లగైతే మళ్ళీ శనివారం దాకా తినొచ్చు. ఒక్క ఆదివారం నాడు మాత్రం మాంసం తినకూడదు. తలకి కొబ్బరి నూనె రాసుకోకూడదు. ఆదివారం నాడు క్షవరం కూడా చేయించుకోకూడదు. నియమంగా నిష్టగా ఉండాలి. ఎందుకంటే ఆదివారం నాడు సూర్యుడికి ప్రీతికరమైన రోజు. ఎవరైతే ఆదివారం రోజున నియమనిష్టలతో ఉంటారో వాళ్ళందరూ కూడా సూర్యానుగ్రహం చేత ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఆయుష్మంతులై ఉంటారు, శాంతియుతంగా జీవనాన్ని గడుపుతారు. పూర్వకాలం మన తాత ముత్తాతలందరూ కూడా ఆదివారం నాడు మాంసం తినేవారు కాదు. అందుకునే వాళ్ళు అంతా ఆరోగ్యంగా ఉన్నారు, దీర్ఘాయుష్మంతులై ఉన్నారు, శాంతిగా గడిపారు. ఈ రోజున మనం ఆదివారం నాడే తింటున్నాం పని కట్టుకుని, ఇంకే పని ఇంకా ఏ వారం దొరకనట్టు. అందుకనే మనం అందరం కూడా అకాల మరణాలు పొందుతున్నాం. మనమందరం అంటే ఈనాటి మానవ సమాజం అందరికీ కూడా అనారోగ్యాలు, అందరికీ కూడా అల్పాయుష్యులు. ఈ పరిస్థితి నుంచి మానవ సమాజం బయటపడాలంటే సూర్యానుగ్రహం ఉండాలి. సూర్యానుగ్రహం ఉండాలంటే సూర్యుడికి ప్రీతికరమైనటువంటి రోజైన ఆదివారం నాడు మనం అందరం కూడా నియమ జీవనాన్ని గడపాలి. అందులో భాగంగా మాంసాహారాన్ని మానివేయాలి. జై శ్రీరామ్, జై సూర్యదేవా, జై సూర్యదేవా.